రాష్ట్రానికి నంబర్ 1 ద్రోహి బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేసింది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలిచ్చింది. కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసే లేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో లేదు. విజయవాడ మెట్రో లేదు. విశాఖ రైల్వే జోన్ లేదు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ లేదు. ఇవన్నీ చాలక ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని, అమ్మాలని, మూసివేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేయడం అత్యంత శోచనీయం. రాష్ట్రంలో బీజేపీకి ఏమాత్రం బలం లేదు. ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. అటు బలం లేని పార్టీ, ఇటు రాష్ట్రానికి ద్రోహం చేసిన పార్టీతో రాష్ట్రానికి చెందినటువంటి ప్రాంతీయ పార్టీలు వైకాపా, టీడీపీ, జనసేన బీజేపీ ప్రాపకం కోసం తెగ ప్రాకులాడుతున్నాయి. ఇది చాలా దురదృష్టకరం. బీజేపీ చేతిలో రాష్ట్రానికి చెందిన ప్రాంతీయ పార్టీలు వైకాపా, టీడీపీ, జనసేన ఇవి కీలుబొమ్మలు, ఇవి కబాలీలు, బానిస పార్టీలు. కాబట్టి ఈ యొక్క బానిస పార్టీలతో ఈ రాష్ట్రం బాగుపడదు. ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్ర భవిష్యత్తు ముడిపడి ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రత్యేక హోదా వస్తుంది, స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ వస్తుంది, విభజన చట్టంలోని అన్ని అంశాలు అమలవుతాయి. దీన్ని ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. కాంగ్రెస్ వామపక్షాల పొత్తు రాష్ట్ర ప్రగతికి ఇది మేల్కొలు. కాంగ్రెస్ వామపక్షాల పొత్తుతో రాష్ట్రానికి చెందినటువంటి దుష్ట చతుష్టయ పార్టీలు బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన చిత్తు చిత్తు కాక తప్పదు. రేపు 26వ తారీఖున అనంతపురంలో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నారు. ఈ యొక్క సభకు వామపక్ష పార్టీలు కూడా వస్తున్నాయి. కాంగ్రెస్ శ్రేణులు తండోపతండాలుగా ఈ సభకు తరలి రావాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తా ఉంది.